జై శ్రీరామ్. ఇది 2018 మోడల్ హ్యుందాయ్ వెర్నా 1.6 SX. బండికి మైనస్ అంటే ఇది ఒక బంపర్ ఒకటి పెయింట్ అయింది, ఈ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బండి మొత్తం జెన్యున్ ఉంది. 80,000 చిల్లర తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి తప్ప. అన్ని బిఐ కోడ్తోనే ఉన్నాయి. డోర్లు అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఎక్కడ రస్ట్ కూడా రాలేదు బండికి. దీనికి స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్, స్టీరింగ్ వాల్యూమ్ controls వస్తాయి, క్రూజ్ కంట్రోల్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. 82,800, 82, 83,000 తిరిగింది. Hyundai Verna 1.6 SX. Front glass ఒకటి రిప్లేస్ అయింది, మిగతా డోర్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 83,000 తిరిగింది. ఇదిగో కొత్త టైర్లు వేసారు రీసెంట్గానే. అప్రన్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఎక్కడ కూడా పాన పెట్టలేదు. శశి పొజిషన్ ఓకే, బానట్ పట్టి కూడా original. Right apron okay, left apron okay. Bonnet కూడా షోరూమ్తో వచ్చిన బానటే ఉంది. బానట్ అయ్యాను ఒకసారి. ఇంకా ఈ బండి గురించి ఏమైనా మీకు డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురి అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి.